చూస్తే అక్కడ మా బాయి బాయి ఉంటుంది అక్కడ. మీకు ఆ బాయి కూడా చూపిస్తాం.
మా ఊరు సైడ్ అయితే వీటిని పరకాల అంటారు కదా, పెరుగు చల్ల. ఇక్కడైతే మీగడ ఇలా ఇలా చేస్తుంటే ఫుల్ వెన్న అయితే నెయ్యి. ఈ రూమ్ అంటే మాకు మస్తు భయం అసలు. ఎంత భయం అంటే ఫుల్ చీకటిగా ఉండేది అసలు, ఈ రూమ్ లకే రాకుండా. అలాంటిది ఇప్పుడు ఈ రూమ్ అయితే మా నాయనమ్మ ఎవరి పిల్లలున్నా ఇక్కడనే కాళ్ళ మీద స్నానం చేపిస్తున్నాడు ఈ ప్లేస్ లో.
సమ్మర్ వస్తే.
ఇంకా మా నాయనమ్మ అయితే ఇదే ప్లేస్ లో మా అత్తలకైతే జుట్టేస్తుంది. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను మా ఊర్లో ఉన్న ఇల్లు అయితే హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది అసలు. ఈ ఇల్లు చాలా పెద్దది, మా తాత కట్టించిన ఇల్లు. సో ఇంకా మా డాడీ అయితే ఈ ఇల్లుని మళ్ళీ కొంచెం మాడిఫై అయితే చేయించాడు. ఇంకా మొన్న అయితే పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా మీ అందరికైతే ఈ ఇల్లు చూపిద్దామని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా చూడండి, ఊర్లో ఇల్లులు ఎంత బాగుంటాయో అసలు. ఇంట్లో మాకు కొన్ని వందల మెమరీస్ ఉన్నాయి, మీకైతే చూపిస్తాను, చూసేయండి. సో ఇదైతే ఇది బ్యాక్ సైడ్ అన్నట్టు, అంటే ఇంటి పక్కన ఇది గేట్. సో గేట్కి అలా స్ట్రైట్గా అయితే ఒక డోర్ అయితే ఉంటుంది, అది కిచెన్ డోర్ అన్నట్టు. అవుట్పుట్ మెయిన్ డోర్ కాకుండా ఇది అవుట్పుట్ అన్నట్టు. ఈ డోర్లోకి వెళ్ళి కూడా మనం బయటికి రావచ్చు. సో ఇలా అయితే వెళ్ళాలి. ముందైతే ఇలా గేట్ అవేవి లేకుండే, ఏంటంటే మామూలుగా అలా రాయి గోడ అయితే ఉండే. సో ఇలా ఉంటుంది అన్నట్టు రాయి గోడ. సో దాన్ని అయితే మా డాడీ ఇలా అయితే చేయించిండు. ఈ గేట్ లోపల నుండి ఇలా అయితే వెళ్తే మాత్రం ఇదంతా వాకిల్ అన్నట్టు. ముందైతే మొత్తం మట్టి వాకిల్ ఉంటుంది కదా, సో అలా అయితే ఉండేది. మేము ఎప్పుడో ఒకసారి అది వచ్చేసరికి మొత్తం అలా పెద్ద పెద్ద చెట్లు అయితే అయ్యేది. అందుకనే ఇంకా ఇలా అయితే వేయించాడు. ఇంకా ఇక్కడ సైడ్ ఏమో అరుగులు అన్నట్టు. సో మొత్తం చుట్టుముట్టు అయితే ఇలా గోడ అయితే ఉంది. ముందైతే అలా ఉండకుండే మొత్తం ఈ గోడ సైడ్ మొత్తం పూల చెట్లు ఉండేవి, మొత్తం కనకాంబరాల చెట్లే. ఇది వచ్చేసి వాష్రూమ్ అన్నట్టు. ఇలా అయితే మంచి బండలు అయితే వేయించిండు. బయట ఆడుకోవడానికి పిల్లలకైతే చాలా బాగుంది. మేమైతే మ్యాక్సిమం టైం బయటనే కూర్చున్నాము, అంతా అయితే ఎంజాయ్ చేసాము, చాలా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి మా మెయిన్ డోర్ అన్నట్టు. ఇక్కడ కూడా ఈ మెయిన్ డోరు కూడా చేంజ్ చేయించేసిండు. సో వేరేది ఉండేది ముందేది ముందైతే. ఇంకా ఇలా స్టెప్ లాగా వచ్చి ఇక్కడ మొత్తం అయితే బండలు అయితే వేశారు, చాలా బాగుంది. ఇంకా మా ఇంట్లో పనిచేసే ఆమె అయితే వచ్చి మా దగ్గర అయితే, అంటే ఊర్లలో ఉంటారు కదా, సో వాళ్ళైతే వచ్చి అయితే చేస్తున్నారు. ఇది మా మెయిన్ డోర్. సో ఇక్కడైతే ఎన్ని మెమరీస్ ఉన్నాయో. ఇక్కడే మా నాయనమ్మ జుట్టు నూనె నూనె పెడుతుండే జుట్టుకి. సో అలా లోపలికి వస్తే ఇక్కడ రెండు బంకులు ఉంటాయి. ఇక్కడ ఒక బంకు, అండ్ ఇక్కడ ఒక బంకు. ఈ బంకులు ఏంటంటే ఊర్లో ఎవరైనా వస్తారు కదా, వాళ్ళు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటారు అన్నట్టు. మేమైతే ఫుల్ ఆడుకుంటుండే. ఈ బంకుల ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, సో ఈ దూలాలకైతే మేము ఉయ్యాలేసుకొని ఊగేవాళ్ళం. అయితే ఇదైతే మా మేము మా మమ్మీ వాళ్ళ ఇంటి కాడికి వెళ్ళి అయితే తీసుకొచ్చినుండే సిటీ నుండి ఇక్కడైతే వేసేసాము. ఇంకా ఈ బంకులో అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి మా తాత ఫోటో. సో నాగప్ప తాత ఎక్స్పైర్ అయ్యాడు. సో ఇది మా తాత ఫోటో అన్నట్టు. ఇక్కడ ఊర్లలో అయితే ఇలానే ఫొటోస్ పెడతారు. సో అందుకని ఇక మా డాడీ మొత్తం ఫొటోస్ అన్ని తెచ్చి ఇక్కడైతే పెట్టేసిండు. ఇలా ఉంటుంది అన్నట్టు మొత్తం ఫొటోస్. ఆ తర్వాత అయితే స్టోరేజ్ అన్నట్టు. అప్పుడు చేన్లల్లో మందులు అయితే ఉంటాయి కదా, సో ఆ మందులన్నీ ఇందులో స్టోర్ చేసుకొని ఇంకా ఇట్లా పెట్టేసి ఇట్లా లాక్ చేసేస్తారు అన్నట్టు దీన్ని, పిల్లలు ఎవరు తీయకుండా. ఇంకా ఇవి గూళ్ళు, ప్రతి ఒక్క దగ్గర ఇలా గూళ్ళు అయితే ఉంటాయి మనకి సిటీలో షెల్ఫ్స్ ఎలా ఉంటాయో అలా. సో ఇంకా ఇలా ఎలాగానే ఈ ఈ బంకులు మనం క్రాస్ అయ్యాక ఇలా పడసాల అయితే వస్తుంది. సో పడసాల అంటారు దీన్ని, మా సైడ్ పడసాల అంటారు. సైలెంట్ ఉంది. ఇదంతా పడసాల అన్నట్టు. సో ఇలా నాలుగు స్తంభాలు అయితే ఉంటాయి పడసాలలో. మా ఊరు సైడ్ అయితే వీటిని పడసాల అంటారు. మన సిటీలో హాల్ ఎలా అంటారో ఇక్కడ ఊర్లో అయితే ఇలా పడసాల అయితే అంటారు. ఈ స్తంభాలు అయితే ఇంటికి కళ అన్నట్టు. ఇంకా పైన చూడండి, ఆ పైకి వెళ్ళి వాటర్ వస్తే, మనం వర్షాకాలంలో వాటర్ వస్తే అలా కింద పడుతుంది. ఇంకా ఈ మోర్లోకి వెళ్ళి ఇంకా అవుట్పుట్ అయితే అవుతాయి. ఇంక ఇక్కడైతే ట్యాప్ అయితే పెట్టించిండు డాడీ. ఇంకా మనం ఎప్పుడైనా అసలు చిన్న పిల్లలకి ఇక్కడనే స్నానం చేపిస్తారు. పిల్లలకైతే మా నాయనమ్మ ఎవరు పిల్లలున్నా ఇక్కడనే కాళ్ళ మీద స్నానం చేపిస్తుండే చిన్నపిల్లలకి రుద్ది రుద్ది.
అక్కడ ఏం చేస్తుండే అది చెప్పు.
ఇంకా ఇంకా ఈ దూలానికి అయితే ఇంకో స్పెషాలిటీ ఉంది. మా నానమ్మ మా దగ్గర బర్రెలు ఉంటుండే. సో ఆ చల్ల ఉంటుంది కదా పెరుగు చల్ల, ఇక్కడైతే మీగడ ఇలా ఇలా చేస్తుంటే ఫుల్ వెన్న అయితే నెయ్యి అయితే వేస్తుండే అన్నట్టు. ఈ గుంజలో పెద్దది ఉండే అసలు ఇలా ఇలా అనేది మేము కూడా అంటున్నాండే అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా. ఇది ఇంకా ఇక్కడదేమో మా లంచ్ ఏరియా అన్నట్టు. లంచ్ అయినా డిన్నర్ అయినా ఇక్కడనే కూర్చొని తింటాం మేము. ఇదంతా కూర్చొని తింటుండే ఎంత బాగుంటుండను అసలు, చాలా బాగుంటది. సో ఇలా ఇదంతా
అక్కడ ఏముండేది మనకి ముందు?
ఇక్కడ టీవీ, ఇక్కడ టీవీ పెడుతుండే. ఇక్కడ టీవీ పెడితే అప్పుడు ఊర్లలో టీవీలు ఎక్కువ ఉండకుండే, ఎవరో ఒకళ్ళ దగ్గర ఉంటుండే. అయితే మా ఇంట్లో ఉంటుండే టీవీ. సో ఇక్కడ టీవీ పెడితే అక్కడ వరకు అందరు ఇదంతా ఏరియా అంతా అక్కడ బంకుల వరకు కూర్చొని టీవీ చూస్తుండే.
మ్మ్.
ఊర్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి వస్తుండే. ఇంకా మా నాయనమ్మ అయితే మాకు తాడు బావిలో బొక్కనే ఉంటుంది కదా, సో దాని తాడు తీసి మాకు ఇలా ఉయ్యాలలో అయితే కట్టిస్తుండే. అయితే మా పిల్లలకైతే ఇలా చీర ఉయ్యాలైతే కట్టించినాం. ఫుల్ ఊగిరు వాళ్ళైతే, ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. సో ఇంకా ఈమెనే మా నాయనమ్మ.
మా నాయనమ్మ అయితే మాకు ఎంత బాగా చూసుకునేదో, ఫుల్ ప్రేమ చేసేది. మా తాత అయితే ఇట్లా హాలిడే ఇచ్చిన రోజు వచ్చి తీసుకొచ్చి పోతుండే. మేము ప్రతి ఒక్క పండుగ మా ఊర్లోనే చేసుకుంటుండే. మా నాయనమ్మ అంత మంచిది అన్నట్టు.
అవ్వ మన్మరాళ్ళ ప్రేమ, నాయనమ్మ మన్మరాలు.
మా నాయనమ్మ మా నాయనమ్మ అయితే చాలా మంచిగా చూసుకుంటుండే. మా తాత మా నాయనమ్మ అయితే ఫుల్ ఇష్టం మాకు. అలా ఓకే.
నెక్స్ట్
అంటే ఈ ఇల్లు మా నాయనమ్మదే, ఈమెనే ఉండే అప్పుడు యువరాణి ఇంటికి.
నాయనమ్మ పేరు చెప్పు.
మా నాయనమ్మ పేరు అంజమ్మ. మా నాయనమ్మనే అన్నట్టు ఈ ఇల్లు మొత్తం మా నాయనమ్మనే మెయింటైన్ చేస్తుండే.
ఓకే.
ఇప్పుడు చాతన అవ్వట్లేదని మా తాత మా తాత ఎక్స్పైర్ అయ్యాక మా బాబాయ్ దగ్గర మా నాన్న దగ్గర అయితే ఉంటుంది. ఇట్లా ఇట్లా ఏ రూమ్ చూపిద్దాం. ఇది ఎదురు, ఇదే ఎదురిల్లు అంటారు.
ఎదురిల్లు.
సో ఈ ఎదురిల్లు అయితే ఇలా లోపలికి వస్తే మాత్రం ఏంటంటే ఈ దూలంకి అయితే పెద్ద స్పెషాలిటీ ఉంది. ఏంటంటే ఎవ్వరు పిల్లలు ఎవరైనా డెలివరీ అవుతారు కదా, సో వాళ్ళ పిల్లలు అయితే ఇదే మా ఇంట్లో ఎవరైనా డెలివరీ అయితే ఈ ఈ దూలంకి అయితే ఉయ్యాలేసి ఊపుతుండే. అంటే పెద్ద ఉయ్యాలు ఉంది మాది. సో ఆ ఉయ్యాల అయితే ఇక్కడ ఊపుతుండే అన్నట్టు. సో ఇలా వస్తే ఇక్కడేమో స్నానాలు, అప్పుడు ఊర్లో వాష్రూమ్స్ ఉండకుండా అక్కడ లైట్ ఇక్కడ స్నానాలు చేసుకుంటుండే అప్పుడు. అంటే ఊర్లో వాష్రూమ్స్ అయితే ఉండవు కదా, ఇలా స్టెప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కూర్చొని మేము స్నానం చేసుకుంటుండే.
అక్కడ గోళం ఉంటుండే.
అక్కడ గోళం ఉంటుండే పెద్దది, అదైతే తీసేసినాము. ఇప్పుడు ఇక్కడ ఏం వాష్రూమ్స్ ఏం వాడట్లేం కాబట్టి ఇక్కడ తీసేసినాము. ఇది చలికాలం వానాకాలంలో అయితే మేము అందరం ఇక్కడనే పడుకుంటుండే. మొత్తం అందరం ఇక్కడ నుండి లాడి వరకు అయితే మస్తు అనుకుంటుండే అన్నట్టు. అయితే ఇక్కడ వచ్చేసి మా పూజా రూమ్. ముందు ఇలా పూజా రూమ్ లాగా లేకుండే, జస్ట్ అలా మొత్తం ఓపెన్ ఉండే, అలా దేవుడు అయితే ఉంటుండే. ఇంకా మా డాడీ అయితే ఇలా అయితే చేయించారు. చాలా బాగుంటది అసలు, మంచిగా ఉంటుంది, ఫుల్ దేవుళ్ళు అయితే ఉన్నారు. సో ఇలా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి గూళ్ళు అంటారు. ఇక్కడైతే గూళ్ళు గురిగిలు పెడతారు అన్నట్టు. సో ఇలా మెయిన్ డోర్కి ఆపోజిట్గా అయితే ఇలా గురికి ఏమంటారు ఇది
కుందలు.
కుందులు పెడతారు అన్నట్టు. ఈ ఈ గూట్లో కుందులు పెడతారు.
ఓకే, నైస్ నైస్.
అక్క జరుగుతావా?
ఎదురింటి నుంచి లెఫ్ట్ సైడ్.
సో ఇది మా కిచెన్ అన్నట్టు, ఊర్లో మా పెద్ద కిచెన్. సైలెంట్.
ఇది మా అన్ఆర్గనైజ్డ్ కిచెన్.
ఇది మా కిచెన్ అన్నట్టు. మేము అన్ని ఈ రోజు ఇంకా వెళ్ళిపోతున్నాం, అందుకని అన్ని ఇట్లా పెట్టేసినాము. వెళ్ళిపోయే రోజు లాస్ట్ డే అయితే ఇవన్నీ అయితే పెడుతున్నాం అన్నట్టు. ఇంకా మా ఇంట్లో ఉన్న డైనింగ్ టేబుల్ కూడా తెచ్చి ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఇక్కడ పెట్టేసినాము.
మమ్మీ సైలెంట్ మమ్మీ మొత్తం రికార్డ్ అవుతుంది.
ముందు ఇక్కడ పూజా రూమ్ ఉంటుండే.
చెప్పినావా?
అదే ముందు ఇక్కడ పూజా రూమ్ ఉండేది.
పూజా రూమ్ ఉండేది. ఇంకా కిచెన్ పెద్దగా కావాలని ఈ పూజా రూమ్ అయితే తీసేసినాము. సో ఇట్లా పోతే ఇక్కడనేమో ఇక్కడ కూడా గూడు ఉంటుంది. సో ఇక్కడైతే మట్టి పొయ్యి ఉండేది. మా నాన్నమ్మ మంచిగా అలికి పూజ చేసేది మట్టి పొయ్యికి. ఇంకా మట్టి పొయ్యి అయితే తీసేసి ఇట్లా అయితే పెట్టినాము.
అయ్యో మా అమ్మమ్మ
మా అమ్మమ్మ మీ అందరికీ తెలుసు కదా.
శివలీల.
ఇట్లా శిల్ప, ఇది ఇంకో స్నానాల గది. ఇది ఇంకో స్నానాల గది అన్నట్టు. ఇక్కడనే స్నానం చేసుకుంటుండే.
అవి మా షెల్ఫ్లు.
ఇవి అప్పుడు మా ఊర్లో షెల్ఫ్లు అన్నట్టు. ఇవి కూడా షెల్ఫ్లు. అయితే మా డాడీ కొత్తగా పెట్టించిండు ఈ షెల్ఫ్లు అయితే.
దీనేమో డోర్ అంటారు కదా, పిల్లిడ్రి
పిడిదిల్లా మమ్మీ?
పిల్లిడి.
పిల్దిడి.
ఇది చిన్న డోర్. ఇప్పుడు మా అక్క పోతే చూడండి ఎంత పెద్దగా ఉంటుందో.
ఇది ఎంత చిన్న డోర్ అంటే దీని పేరు వింటే మీరు షాక్ అవుతారు. పిడిదిల్లు, పిడిదిల్లు అంటారు దీన్ని.
పిడిదిలో ఇక్కడ నుంచి చూస్తే అక్కడ మా బాయి బాయి ఉంటుంది అక్కడ. మీకు ఆ బాయి కూడా చూపిస్తాం.
నువ్వు మాట్లాడినావా? ఇక్కడికి ఆ బాయిలకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మేము బిందెలు మోసుకెళ్ళే వాళ్ళం.
చెప్తున్నా.
అసలు ఎలా మోసుకెళ్ళే వాళ్ళమో ఏమో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు వంగే పోతున్నాము. అంత చిన్నది అసలు.
చలో నడు నెక్స్ట్. ఇప్పుడు మనం కిచెన్ నుంచి బయటికి వస్తే దీనికి ఆపోజిట్లో మనకి ప అదేంటి పడమటిల్లు.
పడమటిల్లు. సో ఇది వచ్చేసి పడమటిల్లు అన్నట్టు.
ఇది మా పడమటిల్లు.
ఈ రూమ్ అంటే మాకు మస్తు భయం అసలు. ఎంత భయం అంటే ఫుల్ చీకటిగా ఉండేది అసలు. ఈ రూమ్లకే రాకుండా అలాంటిది ఇప్పుడు ఈ రూమ్లోనే పడుకుంటున్నాము. ఇడైతే ఒక బెడ్ అయితే తెచ్చేసాము. ఇంకా ఈడ ఒక బీరువా అయితే ఉంది. ఈ రూమ్ అయితే అసలు నిజంగా ఎంత డేంజరస్గా ఉన్న రూమ్ ఇంత మంచిగా అయిపోయింది. మంచి ఇక్కడ కూడా మొత్తం పైకి చెక్క అయితే ఇట్లా మంచిగా చేయించేసిండు. అసలు ఎలాంటి సందులు లేకుండా. ఇదొక ఇదొక పోర్షన్ అన్నట్టు. ఇది బెడ్రూమ్స్ లాగా. ఇంకా ఇలా వెళ్తే ఇంకో చిన్న బెడ్రూమ్ వస్తుంది. సో ఈ బెడ్రూమ్లో ఇంకో మంచం అయితే వేసినాం. మా చిన్న తల్లి అయితే బజ్జి ఉంది, బంగారు పాప. సో ఇది ఇది ఇంకో రూమ్. ఇక్కడ ఈ ఇంకా డ్యూలెక్స్ రూమ్ అనుకోండి, ఎందుకంటే టూ సైడ్ వెంటిలేషన్స్ ఉన్నాయి.
ఇది డ్యూలెక్స్ రూమ్. ఫుల్ చల్లగాలి వస్తుంది.
చాలా చల్లగా ఉంటుంది అసలు. వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా కూడా ఈ రూమ్లో అయితే చల్లగా ఉంటాయి. అంత బాగుంటుంది ఈ రూమ్ అయితే. ఈ రోజు అయితే మేము వెళ్ళిపోతున్నామని ఇంకా మేము మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా వెళ్ళిపోతున్నాము, సిటీకి అయితే వెళ్ళిపోతున్నాము.
మా చిన్ని village home tour.
మా చిన్న చిన్న village home tour అన్నట్టు సూపర్ ఉంది కదా. ఇలా ఈ ఇల్లు అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి క్లోజ్డ్ అయితే ఉంది. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ మేము మా డాడీ ఇలా చేయించాడు దీన్ని. మొత్తం సగం కూలిపోయిన ఉండే, అయితే కూలిపోయిన దాన్ని కొంచెం మంచిగా చేయించి ఇలా అయితే తీసుకొచ్చాము. మనం సిటీలో ఉన్న ఇల్లుకి ఈ ఇంటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇందులో అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇలాంటి ఇల్లులు ఇప్పుడు అయితే కరువైపోయాయి కదా, సో అందుకని మీ అందరికైతే చూపిస్తున్నాను నేను
అండ్ మా మెమరీ కోసం కూడా.
మా మెమరీ కోసం కూడా. ఇక్కడైతే మా నాన్నమ్మ బొక్కన బావిలో బొక్కనే ఉంటుంది కదా, సో అది తెచ్చేసి ఇక్కడ వేస్తుండే.
అండ్ ఇదంతా అప్పుడు పత్తి ఉంటుండే.
మా మా చేనులో ఎక్కువ పత్తి పండుతుండే, పత్తి పెట్టేస్తుండే మ్యాక్సిమం. ఇదంతా పత్తి నిండుతుండే.
ఇక్కడ మనం ఒక ఆట ఆడుతుండే కదా, అది కూడా చెప్పు.
అయితే మేము ఇక్కడ మంచి ఇట్లా డబ్బాలు కోమడు గుంతల ఆట తెలుసా మీకు? మేమైతే ఇట్లా బాక్సెస్ లాగా గీసి చింతగింజలతో ఆడతారు. సో ఆ ఆట అయితే ఆడుతూ ఉండే ఈ ప్లేస్లో.
సమ్మర్ వస్తే.
ఇంకా మా నాయనమ్మ అయితే ఇదే ప్లేస్లో మా అత్తలకైతే జుట్టేస్తుండే. ఇది
సో ఇది మంచి వెంటిలేషన్ ఏరియా.
ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది, ఇల్లు మొత్తం అయితే ఫుల్ వెలుతురు అయితే ఉంటుంది. నచ్చిందా మీకు ఇల్లు? సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే, మా హోమ్ టూర్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Take care, bye.